Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు double nine one double two eight nine seven double zero, eight nine one nine seven two four three one nine నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
Pastor Pagadala Praveen మృతికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ పొదిలి మండల పాస్టర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విశ్వనాథపురం నుంచి పొదిలి పెద్ద బస్టాండ్ వరకు భారీ నిరసన ప్రదర్శనను నిర్వహించి అనంతరం పెద్ద బస్టాండ్ నందు మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు పాస్టర్లు మాట్లాడుతూ పగడాల ప్రవీణ్ మృతికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
We want! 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 Praveen పాస్టర్ని చంపిన వారిని శిక్షించాలి. ప్రవీణ్ పాస్టర్ని చంపిన వారిని శిక్షించాలి.
పాస్టర్ గారిని చంపిన వారిని వెంటనే, పాస్టర్ గారిని చంపిన వారిని వెంటనే, పాస్టర్ గారిని చంపిన వారిని వెంటనే. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. శిక్షించాలి ప్రవీణ్ పగడాల గారిని చంపిన వారిని వెంటనే, శిక్షించాలి ప్రవీణ్ పగడాల గారిని చంపిన వారిని వెంటనే, శిక్షించాలి ప్రవీణ్ పగడాల గారిని చంపిన వారిని వెంటనే. దయచేసి అందరూ రౌండ్ రావాలి.
ఈ సమయంలో అరవింద్ పాస్టర్ గారు రెండు నిమిషంలో మాట్లాడతారు.
ప్రార్థన చేస్తూ ఉన్నాం. కృపగల తండ్రి, మీ స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మీ నామాన్ని బట్టి అనాది కాలం నుండి, ఆది సంగమ కాలము నుండి తండ్రి శిక్షించబడుతున్న క్రైస్తవ్యం విస్తరిస్తున్నదే కానీ.
రైట్. భారతదేశము మా మాతృభూమి, భారతీయులందరూ మా సహోదరులు. ఈ నినాదంతో క్రైస్తవులము భారతీయులముగా ఈ లోకములో ధైర్యముగా కొనసాగుతూ ఉన్నాం. కానీ ప్రస్తుత కాలంలో క్రైస్తవ సమాజము నిర్లక్ష్యానికి లేక దుర్మార్గానికి, మరణానికి అప్పగించబడుతూ ఉన్నది. మరి అదే రీతిగా ప్రియులు దైవజనులు ప్రవీణ్ పగడాల గారి మరణము క్రైస్తవ యావత్ లోకాన్ని ఎంతో దుఃఖములోనికి నెట్టివేసి ఉన్నది. ఆయన మరణము మీద పలు అనుమానాలు వ్యక్తపరచబడుతూ ఉన్నవి. ఆ మరణము ఏ రీతిగా సంభవించి ఉన్నదో ప్రభుత్వము, పోలీసు శాఖ వారు న్యాయపరమైన పర్యవేక్షణను జరిగించి మరణానికి గల కారణాలు తెలియచెప్పాలని కోరుతూ ఉన్నాం. క్రైస్తవులముగా ఈ సమాజంలో బ్రతుకుతూ ఉన్నాం. మేము కూడా భారతీయులమే, అందరము సహోదరులమే. కానీ వివక్షను తొలగించ చేయాలి. ప్రభుత్వము ఇటు పరమైన చర్యలు తీసుకోవాలి, వివక్షను తొలగించాలి. క్రైస్తవ్యము కూడా భారతీయుల్లో ఒక ప్రధానమైన పాత్రగా ఉంటూ ఉన్నదని తప్పక జ్ఞాపకం చేసుకోవాలి. మిషనరీలు భారతదేశమునకు వచ్చి క్రైస్తవ మతమును, మార్గమును తెలియచెప్పటమే కాదు, విద్యను, వైద్యమును అందించారు. ప్రారంభములో క్రైస్తవ మిషనరీలు భారతదేశమునకు వచ్చి విద్యను, వైద్యమును, వేదాంతాన్ని అందించి ఉన్నారు. మరి ఆ రీతిగా ఎందరో భారతీయులు ఆ కళాశాలల్లో, ఆ వైద్యశాలలో ఆశీర్వదించబడిన వారు అనేకులు ఉంటూ ఉన్నారు. కానీ ఈ ప్రస్తుత కాలంలో క్రైస్తవ సమాజము నిర్లక్ష్యానికి గురి చేయబడుతూ ఉన్నది. ప్రత్యేకించి ప్రవీణ్ పగడాల గారి మరణాన్ని మేము ప్రతిఘటిస్తూ ఉన్నాము. ఇది న్యాయపరమైన వివరణ, విచక్షణ పరంగా దాన్ని జరిగింపచేయాలని పొదిలి మండల పాస్టర్స్ అసోసియేషన్ మరియు పొదిలి మండలంలో ఉన్న క్రైస్తవ సమాజము, విశ్వాసులము అందరము సమకూడి పొదిలి పట్టణంలో పాతూరు నుంచి కొత్తూరు నుంచి పాతూరు వరకు ఈ శాంతియుతమైన నిరసనను తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వము గమనించి ఈ మృతి పట్ల కారణాలను తెలియచెప్పాలని, వివక్షను తొలగించాలని, ప్రేమను పంచాలని తెలియజేస్తూ ఉన్నాం. మతము ప్రేమను పంచాలి, కానీ మతము మనిషిని మృగముగా మార్చకూడదు. వారు మరణించిన వెంటనే కొందరు యూట్యూబ్లో స్టేట్మెంట్స్ ఇస్తూ ఉన్నారు, అవును ఈ రీతిగానే చేస్తాము, ఈ రీతిగానే చంపుతాము. ఇది మతము ఇటువంటి విద్వేషాలను రేపకూడదు. సహోదర ప్రేమ, మతము మనిషిని మృగముగా మార్చకూడదు, కానీ ఒక మనిషి మంచి మనిషిగా మార్చాలి. మతము ఈ రీతిగా ఉండాలి, కానీ ఇతర మతములు ఆ రీతిగా ప్రబోధించకూడదు. అందరము సహనముతో, ప్రేమతో క్రీస్తు మాకు తెలియచెప్పిన మార్గం ఏమిటంటే, శిలువ మీద క్రీస్తు అప్పగించబడినప్పుడు సహితము తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించము. క్రైస్తవ సమాజము క్షమించటానికి మొదట ఉంటుంది, ప్రేమను పంచడానికి మొదట ఉంటుంది. కాబట్టి భారతీయులు అందరూ, భారత సమాజము దీనిని దృష్టించుకొని ప్రేమ, ఐక్యత, సహనము, సహవాసము కలిగి మెలవాలని తెలియజేయచ్చు. మరి ఒక పర్యాయము పొదిలి మండల క్రైస్తవ సమాజము సంఘముల పట్ల విన్నపము తెలియజేస్తూ ఉన్న మీడియా ప్రతినిధుల ద్వారా ప్రభుత్వానికి తెలియజేయ విన్నపమేమనగా, ప్రవీణ్ పగడాల గారి మృతి పట్ల కారణాలను న్యాయపరమైన, విచక్షణపరమైన హేతువుతో దానిని జరిగించి పరిపూర్ణమైన విచారణ జరిగించవలసిందిగా ప్రేమతో తెలియజేయచ్చు. సమకూడి వచ్చిన అందరికీ మరి శాంతియుతమైన ర్యాలీని నిర్వర్తించుటకు మాకు సహకరించిన పోలీస్ శాఖ వారికి మరి మీడియా మిత్రులకును వందనములు తెలియజేయచ్చు ఉన్నాను. దేవుడు క్రైస్తవ సమాజమును దీవించి ఆశీర్వదించునుగాక. We want.